ఒక్కొక్కసారి దేవుడు నీలో ఉన్న బలహీనతని చాలా బలంగా వాడుకుంటాడు. ఎలాగా? నీకు ఏదన్నా బలహీనత ఉంది, ఆ బలహీనత ద్వారా నిన్ను బలమైన వ్యక్తిగా మారుస్తాడు. నేను ఒక స్టోరీ చెప్తాను, జాగ్రత్తగా వినండి. చాలా మంచి స్టోరీ, బాగుంటుంది, చాలా జాగ్రత్తగా వినండి. ఒక బాబు ఉన్నాడు. ఆ బాబు యొక్క ఆశ ఏంటి అంటే ఒక ఫైట్లో పాల్గొనాలి, ఒక ఫైట్ చేయాలి. అంటే కుంఫు, కరాటీ, బాక్సింగ్ ఇవి ఎలాగా, అలాగే ఒక ఫైట్ ఉంటుంది, దాని పేరు ఏంటంటే జూడో. ఆ ఫైట్లో పాల్గొనాలని ఆ బాబుకి చాలా ఆసక్తి. కాకపోతే ఆ బాబుకి పది సంవత్సరాల వయసే. ఆ పది సంవత్సరాల వయసులో కార్ యాక్సిడెంట్లో తన చెయ్యి పోయింది. ఆ చెయ్యి పోవడం వల్ల ఆ బాబుకి ఫైట్ చేయడం రాదు. కానీ ఆ బాబుకి చాలా ఆశ. బాబుకి ఎడం చేయి ఉండదు, యాక్సిడెంట్లో పోయిద్ది. కానీ ఆ బాబు ఒక వృద్ధ, అంటే ముసల కోచ్ని ట్రైనింగ్ ఇచ్చే ఒక వ్యక్తి, ముసలాయన, ఆయన దగ్గరికి వెళ్తాడు. ఆయన దగ్గరికి వెళ్ళి విషయం చెప్తాడు, నాకు చాలా ఆశ అండి, నేను ఆ ఫైట్లో పాల్గొనాలి చాలు, నన్ను ఏం చేయమంటారు అంటే ఆ వృద్ధ కోచ్ ఏం చేస్తాడంటే చేర్చుకుంటాడు. తన మీద జాలిపడి తనకున్న ఆసక్తిని బట్టి జాయిన్ చేసుకుంటాడు, ట్రైనింగ్ ఇస్తూ ఉంటాడు. అయితే ఆ ఫైట్లో చాలా రకాల పట్టులు ఉంటాయి. కానీ ఆ బాబుకి ఒక్క పట్టే నేర్పిస్తాడు. ఇంకొక ఇంకో పట్టులు నేర్పించ నేర్పించరా, ఈ ఒక్క పట్టేనా నేర్పిస్తారా అని అడుగుతాడు. అయితే ముందు ఇది ఒక్కటి చెయ్యి చాలు అంటాడు. ఆ బాబు సరే అనేసి గురువు చెప్పింది అంటాడు. గురువు చెప్పింది విని అలాగే ఆ ఒక్కటే నేర్చుకుంటూ ఉంటాడు. కానీ ఆ బాబుకి ఏం లేదు, ఎడం చేయలేదు. అయితే చాలా కాలం తర్వాత, అంటే సుమారుగా ఒక సంవత్సరం తర్వాత, ఒక సంవత్సరం తర్వాత ఆ గురువు ఏం చేస్తాడంటే ఆ ఫైట్లో పాల్గొనడానికి తీసుకెళ్తాడు. ఆ ఫైట్లో పాల్గొనడానికి తీసుకెళ్ళినప్పుడు ఆ బాబు చాలా చురుగ్గా ఒక్కొక్కరిని ఓడిచ్చేస్తూ ఉంటాడు. చివరికి ఫైనల్ దాకా వెళ్ళిపోతాడు. ఫైనల్ దాకా వెళ్ళిపోయిన తర్వాత ఫైనల్లో ఒక ఛాంపియన్ ఉంటాడు. అయితే కోచ్లు వీళ్ళు రెఫరీలు వీళ్ళు ఏం చేస్తారంటే ఆ వృద్ధ మాస్టర్ దగ్గరికి వచ్చి, ఏమండి మీ పార్టిసిపెంట్ ఏమో చాలా చిన్నోడు, ఆపోజిట్ పార్టిసిపెంట్ ఏమో చాలా పెద్దోడు, ఉన్నత దేహం కలిగిన వాడు, ఎత్తు హైటు ఎక్కువ, ఏ కుర్రోడేమో మీ పార్టిసిపెంట్ ఏమో మీ శిష్యుడేమో చాలా పొట్టిగా ఉంటాడు, చిన్న కుర్రోడు, ఈ పోటీలో పాల్గొంటే పిల్లోడు చనిపోతాడు, కాబట్టి దీన్ని వెనక్కి తీసేసుకోండి, దీన్ని వెనక్కి తీసేసుకుంటే రెండో వ్యక్తిగా కూడా ఉంటాడు, బాగుంటుంది అని చెప్తారు. అయితే ఆ మాస్టర్ ఏమంటాడంటే, ఏం పర్లేదు మావాడే గెలుస్తాడు, పోటీ మొదలు పెట్టండి అంటాడు.
అందరికీ తెలుసు, అందరికీ అర్థమైపోయింది ఏంటి, ఆ బాబు ఓడిపోతాడు, ఆ బాబుకు ఒక చేయి లేదు, అందరూ తెలుసు, అందరు చూస్తూనే ఉన్నారు, ఎట్లాగట్లా ఓడిపోతాడు. కాబట్టి ఈ పా ఈ పోటీ అందరూ విరమించుకుంటే బాగుంటుందని అందరూ సజెస్ట్ చేస్తారు. కానీ ఆ మాస్టర్ మాత్రం లేదు లేదు వద్దు అంటాడు, వద్దు పోటీ మొదలు పెట్టండి అంటాడు. అయితే పోటీని మొదలు పెడతారు. పోటీని మొదలుపెట్టిన తక్కువ టైంలోనే బాబు గెలుస్తాడు. అందరూ ఆశ్చర్యపోతారు. తీరా ఆ బాబుకు కూడా ఆశ్చర్యం కలిగిద్ది. ఆ బాబు ఛాంపియన్ అయిపోతాడు. ఛాంపియన్ అయిపోయిన తర్వాత మాస్టర్ గారు ఆ బాబు ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇంటికి వెళ్తుంటే ఆ బాబు అడుగుతాడు. ఏమని అడుగుతాడంటే, మాస్టర్ గారు అసలు నేను గెలిచానా అన్నది నాకు కల్లాగా ఉంది, ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు, నేను ఎలా గెలిచాను నాకే అర్థం కావట్లేదు అన్నాడు. అంటే అప్పుడు ఆ మాస్టర్ గారు మూడు పాయింట్లు చెప్తారు. నువ్వు గెలవడానికి మూడు కారణాలు ఉన్నాయి, నువ్వు విజయం సాధించడానికి మూడు కారణాలు ఉన్నాయి. ఏంటి అంటే, జూడోలో అతి క్లిష్టమైన పట్టు ఒకటే ఉంది, ఆ ఒక్క పట్టే నువ్వు సంవత్సరం నుంచి ప్రాక్టీస్ చేస్తున్నావు, అది మొదటిది అన్నాడు. ఇంకోటి రెండోది ఏంటంటే, ఆ క్లిష్టమైన పట్టుకి వ్యతిరేకంగా ఉన్న వ్యక్తి దాని నుంచి తప్పించుకోవాలంటే ఎడం చేయిని పట్టుకొని లాగాలి. నీకు ఆ ఎడం చేయి లేదు, అది నీకు ఉపయోగపడింది. అంటే నీకున్న బలహీనతే నీకు మేలు చేసింది అన్నాడు. సరే మూడోది ఏంటండి అని ఆసక్తిగా అడిగాడు. మూడోది ఏంటని ఆసక్తిగా అడిగినప్పుడు ఆ మాస్టర్ ఏమన్నాడంటే, నువ్వు గెలుస్తావని నీకు నమ్మకం లేదు, నువ్వు పోటీలో పాల్గొంటావని నీకు నమ్మకం లేదు, అయినా కూడా నేను ఎన్ని పట్లు చెప్పకుండా ఒక్కటే పట్టు చెప్పినా నేను చెప్పింది నమ్మకంగా నువ్వు చేసావు కదా, ఆ ఆ నమ్మకం వల్ల నువ్వు అదే ఒక్క పట్టు నువ్వు ప్రాక్టీస్ చేయడం వల్ల నా మీద నమ్మకం ఉంచడం ద్వారా నువ్వు విజయం సాధించావు అని చెప్తాడు. అలాగే ప్రతి విశ్వాసి మనకున్న బలహీనతను చూసి వెనక్కి తగ్గడం, బాధపడడం ఇవన్నీ చేస్తారు. కానీ దేవుడు మన బలహీనతని బలంగా మారుస్తాడు. దేవుడి మీద ఆధారపడితే మనకున్న ప్రతి బలహీనతని బలంగా మారుస్తాడు దేవుడు. అందుకనే రెండో కొరింథీయులు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము తొమ్మిదో వచనం చూస్తే, బలహీనత యందు నీ బలము సంపూర్ణమగుచున్నది, నా శక్తి పరిపూర్ణమగుచున్నది అని అంటాడు ప్రభువారు. అయితే ఎవరైతే ఓపికగా మనకున్న నిందని, మనకున్న బలహీనతను బట్టి దేవుని మీద నమ్మకం ఉంచి నిరీక్షణ కలిగి ఉంటారో వారిని దేవుడు, వారి యొక్క బలహీనతని దేవుడు బలంగా మారుస్తాడు. అందుకనే శక్తి చేత కాదు, బలము చేత కాదు, కానీ దేవుని ఆత్మ వల్లనే ఇది జరుగును. నీకున్న టాలెంట్ ద్వారా ఈ విజయాన్ని సాధించలేం, కానీ దేవుని యొక్క ఆత్మ నీకు తోడుగా ఉంటే నీ బలహీనతని దేవుడు బలంగా మారుస్తాడు. Praise the lord. దేవునికే మహిమ ఘనత కలుగునుగాక. ఆమేన్.